గోవింద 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 శ్రీ మహావిష్ణు శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణు ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే ఏకాబ్ధే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే మమ ఆర్యవంతాం ప్రత్యాదేమ మమ దేవాహవే సంతు సర్వ ఇంద్రావంతో భరతో విష్ణురగ్నిః మమాంతరిక్షవర్గోపమస్తు మహ్యం బాలః పవదాంగే వయ దేవాత్రమిణవాయంతాం మయానాం సర్వేషాం ప్రజానాం ప్రాణినాం చ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అస్య సర్వరక్షాప్రసిద్ధ్యర్థం శ్రీ ధన్వంతరి స్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ప్రసిద్ధ్యర్థం అస్య.
నా.
ఓం ప్రాణాయ స్వాపానాయ సంజానాయ సందానాయ సమానాయ స్వ బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. లక్ష్మీరాక్షసయ ముఖేదయామాస ఏకదా బ్రహ్మణముపహరతి ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కరోమి.
సార్, కొంచెం ఫ్రంట్ రండి.
ఇది ACLS ambulance, advance cardiac life support ambulance. దీంట్లో వెల్ ఎక్విప్డ్ వెంటిలేటర్ ఉంది, పోర్టబుల్ వెంటిలేటర్. AED machine కూడా ఉంది, షాక్ మెషిన్, ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్. ఎవరైనా వెంటిలేటర్ పేషెంట్స్ని మనం ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసేదానికి అవకాశం ఉంది. దీంతో మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
10 lakh it will become best. Waterproofing and small patch work.
ఇది ప్యాచ్ వర్క్ నిలుస్తుందా?
పైన చిప్పింగ్ చేసేసి టైల్ కానీ వేసి వాటర్ బయటికి పోతాయి, లోపలంతా పియూపీ పెట్టేస్తే చాలు.
Recent sir instruction that APMSIDC వాళ్ళు waiting for giving a report అన్నారు వాళ్ళు దాని స్ట్రక్చర్.
అన్న, I'm basically builder, నాకు తెలుసు. అది ఏమీ కాదు, పైన కరెక్ట్ చేసేస్తే లోపల if you put PUP, nothing will happen.
అదేదో క్లియర్ చేసుకోండి. ఓకే, అయిపోయిందా?
ఏం హెల్ప్ కావాలమ్మా నీకు? కాదమ్మా, నువ్వు ఏం చేసుకుంటావో చెప్తే మా వంతు ఏం చేయాలో ఆలోచించి చేస్తాం. నీ పాసిబిలిటీ, నీకు ఏది నచ్చితే అది. మాకు నచ్చింది నువ్వు చేయలేవు కదా. నీకు ఏం నచ్చుతుందో చెప్తే ఆ సహాయం చేయగలుగుతారు.
చిన్న ఒక బట్టలు అవసరం ఉండొచ్చు, మందులు అవసరం ఉండొచ్చు.
బెడ్షీట్ కావాలా?
బెడ్షీట్స్ చిన్న ఒక
ఊపిరితిత్తులోనే నాకు ప్రాబ్లంగా ఉంది సార్.
వాటర్ చేరిపోతా ఉందా?
ఇంకా కష్టంగా ఉంది నాకు చాలా.
ఏమ్మా, ఈ ప్రాబ్లం ఏమి? What is that problem? So from how long she is here?
Madam.
Sir, side sir.
Okay.
So just we can give.
Sir.
So she will come and she will go back and she will come. కొంచెం కేర్ తీసుకుంటా. ఓకే అమ్మా, జాగ్రత్త. ఏమన్నా ఉంటే బెడ్షీట్ మంచి చెడు ఉంటే మేము రవాణా చెప్పి పంపిస్తాము. Take care.
ధైర్యంగా ఉండమ్మా, నేను ఉన్నానా, ఓకేనా?
ఫౌండేషన్కి ఈరోజు కృతజ్ఞత తెలుస్తున్నాను. సో లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ 50 లక్షల వరకు సిఎస్ఆర్ ఇవ్వమని రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. 35 lakh ambulance and 15 lakh కొత్తకోటలో ఒక స్కూల్. సో రెండు చోట వాళ్ళు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్కి సాయం చేయడం జరిగింది. అండ్ వాళ్ళ సహకారంతో ఇప్పుడు ఈరోజు advance life support ambulance government హాస్పిటల్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఈ అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ventilator facilities as well as అడ్వాన్స్ సిఆర్పి ఫెసిలిటీ కూడా ఉంది. సో ఆల్ క్రిటికల్ కేసెస్ మనం బేసిక్లీ త్వరగా ఎక్కడ నుంచి రెఫరెన్స్ అవసరం ఉంటే పెట్టుకోవచ్చు. అండ్ స్కూల్ కూడా బేసిక్లీ పూతలపట్టు కాన్స్టిట్యున్సీలో కంప్లీట్ అయింది. సో ఈ రెండు ఇంపార్టెంట్ యాక్టివిటీస్ కోసం నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను.
నమస్కారం. ముందుగా రాజన్ ఫౌండేషన్ అధినాయకురాలు మా అక్క గల్లా అరుణకుమారి గారికి, వారి కూతురైన రమా అక్క గారికి, వారి సంస్థకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు ఏదైతే అవసరాలు ఉంది అని మా కలెక్టర్ గారు గుర్తించి ఒక అంబులెన్స్ని అడిగిన తక్షణం వారి ఫౌండేషన్ నుండి మాకు స్పాన్సర్ చేయడం వల్ల చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇలాంటివి ప్రజలకి ఏవైతే అవసరాలు ఉన్నాయో ఎప్పుడైనా మేము అవసరాలు కొద్దిగా అడిగితే ఎప్పుడూ కాదనకుండా సహాయం చేసే ఆ ఫౌండేషను, దాన్ని నడిపించే మా గల్లా అరుణ్ కుమారి గారు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ పాకిస్తాన్ పై భారతదేశం ఏదైతే సర్జికల్ స్ట్రైక్ స్టార్ట్ చేశారో భారతీయుల తరపున నా నియోజకవర్గ ప్రజలు అందరి తరపున కూడా ఆల్ the best India తెలియజేసుకుంటూ, మనమందరూ చేరి నరేంద్ర మోడీ గారికి, మన సైనికులకి అండగా ఉంటామని తెలియజేస్తూ ఆల్ the best చెప్తున్నాను. Thank you.
మానవతా దృక్పథంతో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద రాజన్న ఫౌండేషన్, అమర్రాజా సంస్థలు, అమరా హాస్పిటల్స్ యాజమాన్యం కలిపి 35 లక్షల రూపాయల విలువైనటువంటి అంబులెన్స్ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి అప్పచెప్పడం జరిగింది. అత్యాధునికమైనటువంటి సౌకర్యాలు కలిగినటువంటి అంబులెన్స్ అది. చిత్తూరు జిల్లాలో మనం చూస్తున్నాం, హైవేలో పూతలపట్టు నాయుడుపేట హైవేలో ముఖ్యంగా బెంగళూరు నుంచి జగమర్ల నుంచి చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐటెంపుల్ వరకు ఎప్పుడు ఏదో ప్రమాదాలు జరుగుతుంటాయి. అట్లాంటి సమయంలో సొఫిస్టికేటెడ్ ఫెసిలిటీ ఉన్నటువంటి అంబులెన్సులు మన దగ్గర తక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో కొద్ది రోజుల క్రితమే, నెలలు కూడా లేదు, కొద్ది రోజుల క్రితమే గౌరవ కలెక్టర్ గారు నేను అమర్రాజా గ్రూప్కి సంబంధించినటువంటి విద్యా సంస్థలో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కలెక్టర్ గారు ఒక మాట అడిగారు వారిని, మీరు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఇలాంటి ఒక అంబులెన్స్ ఇస్తే బాగుంటుందని చెప్పంగానే రోజుల వ్యవధిలోనే అంబులెన్స్ సమకూర్చినటువంటి గల్లా అరుణ్ కుమార్ గారికి, రామచంద్ర నాయుడు గారికి, రమక్క గారి జయదేవన్నకి అందరికీ కూడా పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నేను వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే బి కొత్తకోటలో 15 లక్షల రూపాయలతో ప్రభుత్వ పాఠశాలలు కూడా ఆధునీకరించమని కోరితే సిఎస్ఆర్ కింద 15 లక్షల రూపాయలు కూడా వారు ఇవ్వడం జరిగింది. ఇంతేకాదు, సామాజిక సేవా కార్యక్రమాల్లో ఒక బాధ్యతాయుతమైనటువంటి పారిశ్రామికవేత్తలుగా వాళ్ళు ఎప్పుడు కూడా వారి దాతృత్వాన్ని చాటుకుంటూనే ఉన్నారు. పాండమిక్ సమయంలో సుమారుగా అమరా హాస్పిటల్స్, రాజన్న ఫౌండేషన్ కోటి రూపాయల విలువైనటువంటి ఆనాడు ఏదైతే అత్యవసరంగా భావించారో ఆ పరికరాలన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి అప్పచెప్పి ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా ప్రజలకు చేరవేయడం. అంటే కార్పొరేట్ కంపెనీల దగ్గరకు, కార్పొరేట్ సెక్టార్లో ఉన్నటువంటి వారి దగ్గరకు సామాన్యులు రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే సామాన్యులకు అందుబాటులో ఉండాలన్నటువంటి ఆలోచన, వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని సామాన్యులకి, పేదవారికి, ఎవరికైతే అవసరం ఉంటుందో వారికి అందజేయాలన్నటువంటి ఆలోచనకి వారికి పూతలపట్టు ప్రజల నుంచి, పూతలపట్టు ఎమ్మెల్యేగా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి వారి నుంచి, నారా లోకేష్ బాబు గారి నుంచి, అందరి నుంచి కూడా వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆపరేషన్ సింధూర్, సింధూర్ అంటే శక్తికి భారతదేశం భారత మాతగా కొలుస్తాము. సింధూర్ అంటే శక్తి, అమ్మ నుదుటిన తిలకం, ఒక శక్తి స్వరూపిణిగా మనం భావిస్తాం. ఈ శక్తికి ఎదురు లేదు అని చెప్పడానికి నిదర్శనమే సింధూర్ ఆపరేషన్. మీరందరూ చూశారు, ఇప్పటికే అనేక దేశాలు భారతదేశం చేసినటువంటి ఈ చర్యని అభినందించడంతో పాటుగా సపోర్ట్ చేస్తున్నాయి. ప్రపంచంలో అత్యధిక ముస్లిం కంట్రీస్ సైతం పాకిస్తాన్లో ఉగ్రదాడిని ఖండించడమే కాకుండా ఆ ఉగ్ర మూకలపైన భారతదేశం ప్రతీకారంగా తీసుకున్నటువంటి చర్యని అభినందిస్తున్నాయి. యావత్ భారతదేశంతో పాటుగా పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన, చిత్తూరు జిల్లా ప్రజల పక్షాన నేను నరేంద్ర మోదీ గారి ఈ సాహసోపేతమైనటువంటి చర్యని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదే సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్య విజయవాడలో జరిగినటువంటి కార్యక్రమంలో బహిరంగంగా ప్రకటించడం జరిగింది. గౌరవ లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి గారు కూడా కేంద్ర ప్రభుత్వం ఉగ్ర మూకల దాడిని అణిచివేయడంలో కానీ, ఉగ్రవాదుల యొక్క చర్యల్ని నిలువరించడంలో కానీ తీసుకునే ఏ స్టెప్కైనా ఆంధ్రప్రదేశ్ ముందుంటుంది, మేము ముందుంటామని చెప్పారు. మేము కూడా we stand with you Narendra Modiji, go ahead, we are with you.
నమస్కారం. ఈరోజు కలెక్టరు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ముందర అంబులెన్స్ డొనేట్ చేశాము. అంబులెన్స్ డొనేట్ చేసేది చాలా చిన్న పని, కానీ యాక్చువల్గా ఒక ట్రామా సిస్టమ్ డెవలప్ చేయాలంటే ఇది మొత్తం కమ్యూనిటీ వైడ్ ఎఫర్ట్ కావాలా. దాంట్లో ఫస్ట్ రెస్పాండర్స్ నుంచి ఆన్ the spot ఏదైనా ఎమర్జెన్సీ జరిగితే, హార్ట్ అటాక్ కానీ లేకపోతే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ కానీ, ఆ ఫస్ట్ రెస్పాండర్స్ ఏమేం చేయాలా వాళ్ళు చేయడానికి యాక్చువల్గా గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకి ప్రొటెక్ట్ చేస్తానని చెప్పింది. తర్వాత అంబులెన్స్ వెళ్ళేటప్పుడు ముందే అక్కడ ఏం సమస్య అని కనుక్కొని, దాంతోపాటు పారామెడిక్ వెళ్ళి, ఇక్కడ డాక్టర్స్ రెడీగా ఉండడం, మొత్తం సిస్టమ్ డెవలప్ చేసి ప్రాక్టీసెస్ స్టార్ట్ చేయాలంటే అది చిన్న ఎఫర్ట్ కాదు. కాబట్టి అంబులెన్స్తో పాటు ఇవన్నీ కూడా చేస్తే మొత్తం చిత్తూరు డిస్ట్రిక్ట్కి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. దాంట్లో మా తరఫున, అమరా హాస్పిటల్ తరఫున ఏమన్నా చేయగలిగితే మేము కూడా మా తరఫున ఉపయోగపడేటట్టు చేస్తాం. చిత్తూరు అంటే మా జిల్లానే. నేను ఇక్కడే పుట్టాను, 5 ఏళ్ళు ఇక్కడే పెరిగాను. అందరూ చాలా బాగా చూసుకున్నారు కాబట్టి నాకు ఎప్పుడన్నా తిరిగి ఏదన్నా చేయాలంటే చిత్తూరు మీదే ముందు థాట్స్ వస్తాయి. Thank you.